Congratulations Hindus, big big congratulations. రెండు వేల ఏళ్ల నీ పవిత్ర గిరిపై ఒక కార్తీక దీపం వెలిగించడానికి మద్రాస్ హైకోర్టుని రెండు సార్లు ఒక్క వారంలోనే తట్టి, లాఠీ దెబ్బలు తిని, మహిళలు వృద్ధులు అరెస్ట్ అయ్యి, సిఐఎస్ఎఫ్ రక్షణ కోసం ఏడ్చి, చివరకు రాతపూర్వక అనుమతి తెచ్చుకున్నారు. కంగ్రాచులేషన్స్. పద్దెనిమిది వందల ఏళ్ల సంగం సాహిత్యంలో ఉన్న సంప్రదాయాన్ని పాటిస్తామంటే section one forty four, lathi charge, అరెస్టులు ఇవన్నీ తిన్నాక కూడా దీపం వెలిగించలేకపోయినందుకు కంగ్రాచులేషన్స్. ఒక సింగిల్ జడ్జి రెండు డివిజన్ బెంచ్ ఆర్డర్లు డిసెంబర్ ఒకటిన, మూడు, నాలుగున ఓపెన్గా ఇచ్చినా కూడా తుంగలో తొక్కి లా అండ్ ఆర్డర్ అని సుప్రీంకోర్టు వరకు పరుగులు పెట్టిన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు కంగ్రాచులేషన్స్. దర్గా నుంచి యాభై మీటర్ల దూరంలో దీపం వెలిగిస్తే మత భావనలు దెబ్బతింటాయట. కానీ అదే గిరిపై బిర్యానీ వండుకోవడం జంతు బలి జరిపినట్టు ఆరోపణలు ఉన్నా ఏమీ కాదట. ఇటువంటి సెక్యులరిజానికి కంగ్రాచులేషన్స్. ఒక్క రోజులోనే నూట ఇరవై ఇండియా అలయన్స్ ఎంపీలు ప్రియాంక వాద్రా, అఖిలేష్ యాదవ్, ఏఐఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ, జస్టిస్ జిఆర్ స్వామినాథన్ పై ఇంపీచ్మెంట్ సంతకాలు చేసి హిందువులకు పురాతన తమిళ సాంప్రదాయం పాటించే హక్కు ఉంది అన్నందుకు జడ్జిని కమ్యూనల్ టెర్రరిస్ట్ సానుభూతి పరుడు అని ముద్ర వేశారు. ఇలాంటి హిందూ ద్వేష నాయకులను ఎన్నుకున్నందుకు కంగ్రాచులేషన్స్. వక్ఫ్ బోర్డు రాత్రికి రాత్రి ఒక ఊరుని, ఒక గుడిని క్లెయిమ్ చేసేసుకుంటే చట్టం చూసుకుంటుంది అని చెప్పేవాళ్ళు హిందువులు కోర్టు ఆర్డర్ చూపిస్తే అది ఆప్షనల్ అని నిరూపించినందుకు కంగ్రాచులేషన్స్. చివరగా తిరుప్పరంకుండ్రం గిరిపై ఒక చిన్న మట్టి దీపం సెక్యులరిజానికి అతిపెద్ద ముప్పు అని నిరూపించిన ఇరవై ఇరవై ఐదు సెక్యులర్ భారతదేశంలో నాయకులు వీళ్ళని ఎన్నుకోవడం ఇదే మన పీక్ అచీవ్మెంట్. కాబట్టి హిందూస్, మీ వీపును మీరే తట్టుకోండి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అత్యున్నత స్థాయి సెక్యులరిజం మనం సాధించేశాం. కంగ్రాచులేషన్స్.